నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నంద్యాల కుందు బ్రిడ్జిలో వరద నీరు మేరు పెరగడంతో భయానికి లోనవుతున్న ప్రజలు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు. మౌలానా అబ్దుల్ కలాం ఫంక్షన్ హాల్లో జమియత్ ఉలేమా మెంబర్షిప్ నమోదు కార్యక్రమం. నంద్యాల ఐఎంఏ నిర్వహణలో సౌజన్య కాన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ప్రాంతీయ వైద్య విజ్ఞానిక సదస్సు. తెలుగు గంగా జలాశయం నుంచి మరో గేట్ను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన అధికారులు. నంద్యాలలో ఈ నెల 28న తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేయాలి. నంద్యాల పట్టణంలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమం. నంద్యాల ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు. నంద్యాల కుందు బ్రిడ్జిలో వరద నీరు పెరగడంతో ప్రజలు భయానికి లోనవుతున్నారు. నంద్యాల నుంచి నందమూరి నగర్ చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్లడానికి కుందు బ్రిడ్జిపైనే వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే బ్రిడ్జి గుంతలమయం కావడంతో ప్రమాణ శాతం కింద పడితే కుందల పడాల్సిన పరిస్థితి నెలకొంది. సరైన సెక్యూరిటీ వాళ్ళు లేకపోవడంతో పాటు బ్రిడ్జి మొత్తం గుంతలపై కావడంతో వాహనదారులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రిడ్జిని దాటాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే నూతన బ్రిడ్జి కోసం సీఎం చంద్రబాబు నాయుడు భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు నూతన బ్రిడ్జి పూర్తి కాకపోవడంతో ప్రజలు, వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతన బ్రిడ్జిని పనులు త్వరగా పూర్తి చేస్తే బాగుంటుందని, కుందు నదిలో రోజురోజుకి వరదలు పెరుగుతున్నాయని, ఈ బ్రిడ్జిపైకి మీరు వస్తే రాకపోకలకు అంతరాయం కలుగుతుందని ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీసం బ్రిడ్జి పైన మరమ్మతులు చేయాలని ప్రజానీకం వ్యక్తం చేశారు.
విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ నీళ్ళు ఎక్కువ వచ్చినాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
తాగిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు వీళ్ళు వచ్చినారంటే వాళ్ళు నీళ్ళల్లో పడి ఎక్కడ పోతారో ఏమో అర్థం కాని పరిస్థితి ఉంది. కానీ చూస్తే ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్తున్నారు, కానీ ఈ ప్రారంభానికి నోచుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా స్పందించి ప్రజల ఇబ్బందులు మీద దృష్టి పెట్టి, రాజకీయాలను పక్కన పెట్టి ఈ రోడ్డు తొందరగా బ్రిడ్జిని మొదలు పెడితే బాగుంటుందని మా కోరిక.
ఓకేనా? ప్రజలు ఈ బ్రిడ్జి మీద, నందమూరి నగర్ బ్రిడ్జి మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా గుంతలు ఉండడం వలన ఇప్పుడు నేను చూసినప్పుడు ఇద్దరు ముగ్గురు కింద పడినారు బైక్ మీద నుంచి. అలాగే నీటి ప్రవాహం కూడా ఎక్కువగా పెరిగింది. కొత్త బ్రిడ్జ్ కూడా తయారవుతుంది. అది ఇంకా తొందరగా తయారు కావాలని చెప్పి నంద్యాల ప్రజలైతేనేమి అందరూ కోరుకుంటున్నాము. తొందరగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి దీన్ని తొందరగా ఏర్పాటు చేసినట్టయితే ప్రజలకు ఎంతో కొంత మేలు చేసినట్టు. ప్రయాణికులు కూడా రాత్రిపూట కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు మీద. దయచేసి దీన్ని అధికారం దృష్టికి తీసుకెళ్లి ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీన్ని తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నంద్యాల జిల్లాలో నేరాల నివారణకు, చెడు నడత కలిగిన వ్యక్తుల ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మరియు సమాజంలో శాంతి భద్రతలను మెరుగుపరచడానికి నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ ఇస్మాయిల్ రౌడీలు, టీసీలు, కేడీ మరియు సస్పెక్ట్ షీట్ హోల్డర్స్ను గుర్తించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కౌన్సిలింగ్లో వారికి సత్ప్రవర్తన మరియు చట్టపరమైన జీవన విధానాన్ని అవలంబించాలనే సందేశం అందించారు. భవిష్యత్తులో నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వారిని హెచ్చరించారు. మరలా నేరాలను పునరావృతం చేసే వారిపై మరింత కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. చెడు నడత కలిగిన వారి యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చేలా చేయడమే కాకుండా భవిష్యత్తులో సమాజానికి మంచి సేవలను అందించాలని వారికి అవగాహన కల్పించారు. ఇప్పటి వరకు నేర చరిత్ర గల వ్యక్తులు ఇకపై సమాజంలో మంచి పౌరులుగా మారాలని, న్యాయబద్ధమైన జీవన మార్గాన్ని అవలంబించాలని కోరారు. గతంలో చేసిన తప్పులను మరచి భవిష్యత్తులో శాంతియుతంగా జీవించాలని సూచించారు. నిరంతరం పోలీసుల నిఘా కొనసాగించబడుతుందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నంద్యాలపట్నంలోని జమియత్ ఉలామా జనరల్ సెక్రటరీ ముఫ్తీ గులాం ముస్తఫా ఆధ్వర్యంలో మౌలానా అబ్దుల్ కలాం ఫంక్షన్ హాల్లో జమియత్ ఉలేమా మెంబర్షిప్ నమోదు కార్యక్రమాన్ని బెంగళూరు జమియత్ ఉలేమా కార్యదర్శి అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. ముఫ్తీ గులాం ముస్తఫా మాట్లాడుతూ పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాలు ప్రజలు నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఇద్రీస్, మౌలానా హుస్సేన్ అంబులెన్స్, మౌలానా ఖరీకూర్ రెహమాన్ మరియు జమియత్ ఉలేమా కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
अल्हम्दुलिल्लाह, आज हमारे शहर नंदियाल मौलाना अबुल कलाम आज़ाद फंक्शन हॉल में जमीयत उलमाए हिंद की मेंबर साजी के ताल्लुक़ से और जमीयत उलमाए हिंद के मेंबरान और कारकुनान और उसमें हिस्सा लेने वाले तमाम हज़रात को जमा करके आगे किस तरह काम करना है और किस तरह मिलजुल कर रहना है और जमीयत उलमाए हिंद के काम को लेकर आगे बढ़ना है, इस सिलसिले में अल्हम्दुलिल्लाह हमारे आज का यह प्रोग्राम हुआ है। और हमारे दरमियान में रियासत कर्नाटक के जमीयत उलमाए हिंद के मेंबर और काम सिखाने वाले हज़रत मौलाना मुफ्ती मोहम्मद सुहैल साहब क़ासमी दामत बरकातुहुम भी हमारे दरमियान में तशरीफ़ फरमा हैं और इलाक़ों का दौरा करते हुए हर जगह का जमीयत उलमाए हिंद का जायज़ा लेते हुए हमारे नंदियाल को आज पहुँचे हैं और यहाँ पर हमारी मेंबर साजी के ताल्लुक़ से बेहतरीन अंदाज में हमारी रहबरी फरमा रहे हैं। और दूसरी बात, हम ज़िला नंदियाल के तमाम मुसलमान और तमाम बिरादरान वतन से गुजारिश करते हैं कि जमीयत उलमाए हिंद की मेंबर साजी में बराबर का साथ दें और हर एक भी इसके मेंबर बनने की कोशिश करें और इसको तक़वियत पहुंचाने की कोशिश करें। उम्मीद है कि आप तमाम ज़रूर हमारी इस गुजारिश को कबूल करके जमीयत उलमाए हिंद के साथ देंगे और मेंबर बनकर हमारा साथ खड़े रहेंगे।
अल्हम्दुलिल्लाह, इस वक्त बहुत बड़ी खुशी का मौका है कि हम जितने भी अराकीन जमीयत उलमा, इस वक्त एक्टिव मेम्बरान वगैरह, जमीयत के पुराने कदीम अहबाब को यहाँ जमा होने का मौका हुआ है कि असल में कि जमीयत उलमा जो काम कर रही है, अब से नहीं, इसकी एक तारीख़ है। 106 साल से मुकम्मल जो है खिदमात में जमीयत उलमा हिंदुस्तान की आज़ादी से लेकर मुकम्मल तौर पर हर मैदान में, हर मोड़ पर, हर शोबे जात में जो है जमीयत उलमा काम कर रही है। अल्हम्दुलिल्लाह, हमारे इस नंद्याल में भी जो है कई 20 सालों से जो है हज़रत मौलाना खलील अहमद जामई संगमी रहमतुल्लाहि अलैह के निगरानी में हज़रत सदर थे और हम जो है जनरल सेक्रेटरी से काम कर रहे थे कि हज़रत की निगरानी में जो है बहुत सारा काम इस नंद्याल और नंद्याल ज़िले के अतराफ़ जितने भी मंडल्स हैं, यहाँ पर जो है हज़रत ने पहुँचकर बेशुमार खिदमात अंजाम दिए। उसके बाद हम हज़रात जो है अभी बाकी हैं और कमेटी मुकम्मल बाकायदा जो है कारकुनान काम कर रहे हैं हर मोड़ पर। लिहाजा दुआ फरमाएँ कि अल्लाह तबारक व तआला हमारे खिदमात को कबूल फरमाए और हमारी इस इज्तिमाइयत को जो है नज़र बद से महफूज फरमाए।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Indian Medical Association, Andhra Pradesh Medical Council సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో స్థానిక సౌజన్య కాన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఒకరోజు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు విజయవంతమైంది. ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర medical council chairman doctor Sriharirao విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సు ప్రారంభించారు. తొలుత భారత వైద్య పితామహుడు డాక్టర్ బీసీ రాయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, వైద్యులు వైద్య రంగంలో వస్తున్న నూతన పరిణామాలపై నిత్యం అవగాహన పెంచుకోవడం ఉండటం చాలా అవసరమని, తద్వారా ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలను అందించడానికి ఇది దోహదం చేస్తున్నారని అన్నారు.
Sir. Sir.
Now, I would like to invite Dr. C. N. Rao sir, Chairman, AP Medical Council and also past National
Presiding officer and our state president, IMA Dr. G. Best, the Visionary Sharma and Dr. Balaraju, Sir, Sai Prasad sir, Ashok garu, Balamurthy garu, and the distinguished mainly that Panch Pandavalu is the behind this function, the chairman, and I am indeed very happy to participate this zonal CME in the vibrant branch of our state.
Sir.
And our Vijay Bhaskar and on the request of our Nandyala, we accepted our AP Medical Council for the collaboration with the AP. The knowledge informed the report of our doctor, then it is circulated to the and regarding credit hours, actually one credit hours, 30 credit hours per 5 years it is required, 6 credit hours per year. Recently, we reduced the AP Medical Council credit points to 65 to 70 years, that is 50. Recently, we are organizing district level registration, renewals and re-registrations.
Telugu Ganga జలాశయం నుంచి అధికారులు మరో గేటును ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. మొత్తం 4 స్పిల్ప్లే గేట్ల ద్వారా 8,000 క్యూసెక్కుల నీటిని గాలేరు నదిలోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలోకి బనకచర్ల సముదాయం నుంచి 12,000 క్యూసెక్కుల నీరు జలాశయంలోకి వచ్చి చేరుతోంది. జలాశయం నుంచి మెయిన్ కెనాల్ ద్వారా 5,000, స్పిల్వే ద్వారా 8,000, కుడితూము ద్వారా 60, ఎడమతూము ద్వారా 30, నంద్యాల తాగునీటి కోసం 20 క్యూసెక్కుల చొప్పున మొత్తం 13,200 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా నీరు భారీగా పెరగడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ శ్రీనివాసులు లోతట్టు ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. కుందులది మద్దిలేరు వాగు ప్రాంతాలలో నివాసముంటున్న ప్రజలకు తహసీల్దార్ కుందునదికి నీరు పెరిగే అవకాశం ఉందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా మీకు ఏ అవసరం వచ్చినా కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని తెలిపారు.
మధ్యకాలంలో నంద్యాల పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వలన కుందు పరివాహక ప్రాంతం ఉమ్మడి కుందు నదికి 18,000 క్యూసెక్ల నీళ్లు దిగువ ప్రాంతానికి విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా కుందు పరివాహక ప్రాంతమైన నంద్యాల, హరిజనవాడ, బయటిపేట, కుందు పరివాహక ప్రాంతాలన్నింటినీ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ సంబంధిత విఆర్ఓలను, డబ్ల్యూఆర్ఎస్లను కూడా సన్నద్ధం చేయడం జరిగింది. సన్నద్ధం చేసి అందులో భాగంగా అక్కడ ప్రజలను కూడా అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల నుంచి మెట్ట ప్రాంత ఎత్తు పల్ల ప్రాంతాలకు వచ్చి తెరవ ఉండవచ్చుగా తెలియజేయడం సూచన ఇవ్వడం జరిగింది. ఈ నీటి ప్రవాహంలో భాగంగా ఏదైనా ఇబ్బందులు కలిగితే కూడా తహసీల్దార్ కార్యాలయంలో మన హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ కూడా సమాచారం అందించవలసిందిగా తెలియజేస్తున్నాము.
నంద్యాలలో ఈ నెల 28వ తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గురుబ్రహ్మం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తుమ్ము శివారెడ్డి, రామచంద్రారెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు ఫిరంగి బ్రహ్మయ్య తదితరులు మాట్లాడుతూ 28వ తేదీ నంద్యాలలో జరిగే మాధవ పర్యటన విజయవంతం చేయాలని కోరారు. పర్యటన సందర్భంగా పట్టణంలో శోభయాత్ర సౌజన్య కళ్యాణ మండపం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈ సమావేశానికి మన జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారి ఆదేశాల మేరకు మేము మన అధ్యక్షుల సభకు బీజేపీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు, బూత్ కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ విరివిగా పాల్గొని రేపు జరగబోయేటువంటి శోభాయాత్రలో మరియు సమావేశానికి అందరూ హాజరు కావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సభకు సభ మన శ్యామకాలువ దగ్గర ఫంక్షన్ హాల్, సౌజన్య ఫంక్షన్ హాల్ నందు సమావేశము. ప్రతి ఒక్కరూ బీజేపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ రావాలని చెప్పేసి నంద్యాల రూరల్ మండలాధ్యక్షుల తరపున నేను కోరుకుంటున్నాను.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని నూతన రథసారథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు నంద్యాలకు చేసి ఉన్న శుభ సందర్భంగా నంద్యాల పద్మావతి ఆర్చి నుంచి సౌజన్య కళ్యాణ మండపం శోభాయాత్ర జరుగుతుంది. తదనంతరము ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఇక్కడ కార్యకర్తలు అందరూ, బీజేపీ మండల కార్యకర్తలు, తర్వాత క్రియాశీల సభ్యులు, తర్వాత అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు ఎస్ రామచంద్రారెడ్డి, భీమవరం, నంద్యాల జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుని. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు నంద్యాలకు వచ్చిన సందర్భంగా జిల్లా ఆఫీస్ నుంచి పద్మావతి నగర్ రోడ్డు గుండా సౌజన్య ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పద్మావతి నగర్ గుండా ర్యాలీగా పోయి సౌజన్య హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి బీజేపీ కార్యకర్త, నాయకుడు అందరూ కూడా ఈ సభకు వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
నంద్యాల పట్టణంలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ మల్లికార్జున గుప్తా రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించాలన్న కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ మరియు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్ సూచనలతో నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా నంద్యాల పట్టణ కేంద్రంలో ముఖ్యమైన కూడళ్ల వద్ద డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరించడంతో పాటు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ మోటార్ సైకిల్పై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ ధరించడం, డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఉపయోగించకూడదని, వేగ పరిమితి పాటించడం, ట్రాఫిక్ సంకేతాలను గౌరవించడం, వాటిని పాటించడం వంటి ముఖ్యమైన రహదారి భద్రతా నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనం నడపడం, మైనర్ డ్రైవింగ్, ఓవర్లోడింగ్ వంటి చట్టవిరుద్ధ చర్యలపై చట్టపరమైన చర్యలు మరియు జరిమానాలు ఎలా ఉంటాయో వివరించారు.
మన కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో డిఐజీ గారు ఇచ్చిన శనివారం ప్రోగ్రాం మేరకు ఈరోజు శ్రీనివాస సెంటర్లో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం క్రియేట్ చేయడం అయింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, తర్వాత ఆటో డ్రైవర్లు కూడా ఓవర్లోడ్ పోకూడదు, లైసెన్స్ కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ. తర్వాత ఆటో డ్రైవర్లు స్కూల్ బస్సుల గురించి వాళ్లకు ఇంతకు ముందు కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అదే దాంట్లో భాగంగా ఈ శనివారం శ్రీనివాస సెంటర్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనివలన ప్రజల్లో కొద్దిగా మార్పులు వస్తే ఈ ప్రమాదాలు జరిగే అవకాశం తగ్గుతుంది. కాబట్టి ఈ ప్రజల్లో అవేర్నెస్ క్యాంప్ కలగజేయడానికి వినూత్నంగా ఈ ప్రోగ్రామ్ ఇట్లా పబ్లిక్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది ప్రతి శనివారము నంద్యాల టౌన్ లో ఒక్కొక్క జంక్షన్ లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఇది మనము ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అనేది వెళ్తుంది కాబట్టి ఈ విధంగా పబ్లిక్ లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు అదే విధంగా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. దీని వలన ప్రజలలో కొద్దిగైనా మార్పు వచ్చి రోడ్డు భద్రతా విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణాలు సురక్షితంగా ఉంటాయని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున నంద్యాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మేము ఇచ్చిన సూచనలు తప్పక పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
నంద్యాల ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గతంలో 12 నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తక్షణమే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చొరవ తీసుకుని పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, భవిష్యత్తులో వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వీరి సమస్యలపై రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు, సునీల్ సుంకయ్యలు అన్నారు. ఆదివారం శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో జిల్లా నిర్మాణ మహాసభ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరంలో కష్టపడి పనిచేసిన వేతనాలు విడుదల చేయకపోవడంతో ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అన్నారు. అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకువచ్చిన ఫలితం లేని పరిస్థితి ఉందని అన్నారు. రాష్ట్రంలో పిఎస్ఈఎస్ లేకుండా వేతనాలు తీసుకుంటున్న ఉద్యోగులు వీరేనన్నారు. హెచ్ఆర్ పాలసీ లేని పరిస్థితి ఉందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రకృతి వ్యవసాయమని ప్రోత్సహిస్తున్న వీరికి ఇబ్బందులు తప్పడం లేదన్నారు. ఎవరైనా వేతనం తీసుకురావడం లేదని, కనీస సౌకర్యాలు అందడం లేదన్నారు. పనిచేసే చోట ప్రమాదంలో గురైతే హెల్త్ కార్డు లేని పరిస్థితి ఉందన్నారు. భవిష్యత్తులో వీరి సమస్యల పరిష్కారం ఆందోళన బాట పడుతున్నామని, తక్షణమే 1200 వేతనాలు విడుదల చేయాలని తెలిపారు.
పిఎఫ్ కావాలా, ఈఎస్ఐ కావాలా, హెచ్ఆర్ పాలసీ కావాలా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావాలా? ఈరోజు ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్దగా మనకంతా కూడా చెప్తా ఉన్నాడు. వాస్తవమే, చంద్రబాబు గారే ప్రకృతి వ్యవసాయాన్ని ముందరికి నడిపిస్తా ఉన్నాడు. అయితే నడిపించేటువంటి పరిస్థితుల్లో మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి, మేము ఇంకా మరింత ప్రోత్సాహకంగా మరింత ముందరికి వెళ్ళిపోయి ఈ వ్యవస్థలో ఈ దేశంలోనే రాష్ట్రంలో అగ్రగామిగా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా సీఎం గారికి చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికే దాదాపు 12 నెలల వేతనాలు లేవు. మనకి పూట గడవక అగమ్యగోచర పరిస్థితుల్లో ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు మల్యాల లిఫ్ట్ దగ్గరికి రావడం జరిగింది. మేము ఒకటే చెప్తాం, మేము పేద ఉద్యోగులు, మాకు 12 నెలలు వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి, ఖచ్చితంగా వేతనాలు విడుదల చేయండి. పీజీఆర్ఎస్ అప్లై చేస్తే దానికి సమాధానం చెప్పలేక ఈ రోజు 2 నెలల వేతనాలు పెండింగ్ లో విడుదలైనటువంటిది వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీధర్ ఈరోజు తెలియజేస్తున్నాం మీ అందరికీ. మాకు గత ప్రభుత్వంలో 12 నెలలు శాలరీస్ రాకుండా మా సిబ్బంది 13,500 మంది సభ్యులు ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నారు. కనీసం ఐసీఆర్పి ప్రతిరోజు ఉదయం 6 నుంచి రాత్రి 10 అవుతున్నా కూడా మేము మా మీద వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అయినా కూడా వారికి 7,500 రూపాయలు మాత్రమే మాకు జీతాలు ఇస్తున్నటువంటి సమస్య ఉన్నది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు మేము మాకేదైనా జరిగినా కూడా ప్రభుత్వం ద్వారా మాకు ఎటువంటి ప్రధానమైన కారణంగా చూపించలేకపోతున్నారు. అదేవిధంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి బడ్జెట్ సమావేశంలో 84,000 కోట్ల బడ్జెట్ని ప్రకృతి వ్యవసాయానికి అందించినా కూడా మాకు ఇదివరకే 14 నెలల జీతాలు కూడా వేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మేమందరం ఈరోజు నంద్యాల జిల్లాలో నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ 26 జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీను బలోపేతం చేస్తూ మా యొక్క ప్రధానమైన సమస్య మేము ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా భావించి మాకు రావాల్సినటువంటి జీతాలు కానీ మాకు రావాల్సినటువంటి నిబంధనలు ఇవన్నీ ప్రభుత్వానికి తెలియజేసి మేము ఇంతమంది మేము ప్రభుత్వానికి అండగా నిలబడతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల కుందు బ్రిడ్జిలో వరద నీరు మేరు పెరగడంతో భయానికి లోనవుతున్న ప్రజలు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు.
మౌలానా అబ్దుల్ కలాం ఫంక్షన్ హాల్లో జమియత్ ఉలేమా మెంబర్షిప్ నమోదు కార్యక్రమం. నంద్యాల ఐఎంఏ నిర్వహణలో సౌజన్య కాన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ప్రాంతీయ వైద్య విజ్ఞానిక సదస్సు. తెలుగు గంగా జలాశయం నుంచి మరో గేట్ను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన అధికారులు. నంద్యాలలో ఈ నెల 28న తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేయాలి. నంద్యాల పట్టణంలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమం. నంద్యాల ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.